ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈరోజు మన టెక్నాలజీలో ఒక విప్లవం టెలివిజన్. ఆ టెలివిజన్లో black and white TV అంటే ఇరవై రెండు వేల దశకం వరకు అందరికీ తెలుసు. మరి అటువంటి నలుపు తెలుపు ఈ టీవీ తాలూకా యాంటీనా ఇది. ఇది చూశారు కదా, ఇది చాలా పెద్ద యాంటీనా. ఆ రోజుల్లో ఈ యాంటీనా ద్వారానే దూరదర్శన్ సిగ్నల్ అనేది మనకి వైర్లెస్ ద్వారా వచ్చి ఈ ఇక్కడ నుంచి వైర్ ఇస్తే రిసీవ్ చేసుకొని ఇక్కడ బూస్టర్ బూస్టర్ పెట్టుకున్నాం. బూస్టర్ నుంచి మళ్ళా సిగ్నల్ ఈ క్రిందికి కేబుల్ ద్వారా మనం ఇంటికి టీవీ కనెక్షన్ ఇచ్చుకునేవారు అండి. ఇది ఒక గడిచినటువంటి మధురానుభూతి. ఎవరైనా సరే మరి ఈ యాంటీనాతో కుస్తీలు పడితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది సిగ్నల్ రాకపోతే ఈ విధంగా కింద నుంచి మన డైరెక్షన్ ఇచ్చేవారు, ఇంకా కొంచెం రైట్ సైడ్ తిప్పండి, కొంచెం లెఫ్ట్ సైడ్ తిప్పండి, కొంచెం రైట్ సైడ్ తిప్పండి అని ఈ విధంగా. మరి ఇటువంటి ఇది ఇవన్నీ కూడా పోయినాయి ఇప్పుడు అంత టెక్నాలజీ రంగంలో. మరి కిందన black and white TV ఏ విధంగా పనిచేస్తుందో ఒకసారి మనం కింద చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు మన దగ్గర ఉన్నవి రెండు black and white టీవీలు అండి. అది చూడండి స్క్రీన్ ఏ విధంగా టీవీ రొటేట్ అవుతుందో. ఇది మనకి డోర్ల టీవీ అండి. దీన్ని చూసినట్లయితే ఆ రోజుల్లో డోర్స్ వుడ్తో మొత్తం టీవీని ప్రొటెక్ట్ చేసేవారండి. ఇది ముర్ఫీ మున్నా కంపెనీకి చెందినటువంటి టీవీ. ఇది ఎనభైవ దశకంలో ఈ టీవీ చాలా ఫేమస్ అండి. పంతొమ్మిది వందల ఎనభైలో తొంభై రెండు వేల వరకు మరి black and white TV అంటే ఒక విప్లవం. ఆ రోజుల్లో బొమ్మ కనిపిస్తుంది, ఎక్కడో బొమ్మ కనిపిస్తుంది అంటే ఎవరో ఊర్లో ఒక్కరి దగ్గర మాత్రమే టీవీ ఉండేదండి, ఒకరిద్దరి దగ్గర. అక్కడికి పిల్లలు పెద్దలు వెళ్ళి ఈ రామాయణం కానీ ఇందులో చిత్రలహరి కానీ చూసేవారండి. ఈ వుడ్డుతో మొత్తం టీవీని ప్రొటెక్షన్ ఇచ్చి దీనికి స్క్రీన్ కూడా డోర్లు క్లోజ్ చేసి ప్రొటెక్షన్ ఉండే విధంగా ఆ రోజుల్లో తయారు చేశారండి. మరి ఈ వుడ్ డోర్లు టీవీ అంటే ఆ రోజుల్లో ఒక స్టేటస్. మరి రెండో టీవీ మనకు కనిపిస్తుంది, ఇది డైనోరా కంపెనీకి సంబంధించినటువంటి టీవీ అండి. దీనికి నేను విసిడి ప్లేయర్ని కనెక్ట్ చేశాను. ఎస్విఎల్ కంపెనీ విసిడి ప్లేయర్ చూస్తున్నారు కదా. విసిడి ప్లేయర్ కనెక్ట్ చేస్తే అక్కడ స్క్రీన్ మీద బొమ్మ మనకి రో స్క్రోల్ అవుతుందండి, అప్పుడప్పుడు ఆగిపోతుంది. మరలా దీనికి అంతా అడ్జస్ట్మెంట్ చేసి దాన్ని నానా బాధలు పడి ఆ రోజుల్లో స్క్రీను ఈ విధంగానే సినిమాలు కానీ చిత్రాలు కానీ చిత్రలహరి కానీ వార్తలు కానీ ఇవన్నీ చూసేవారండి. మన తరం కానీ ముందు తరం వారు పెద్దలందరికీ తెలిసి ఈ అనుభవాలన్నీ. ఈరోజు టెక్నాలజీ పెరిగిపోయింది, అరచేతిలో అన్నీ వస్తున్నాయి మొబైల్లో. ఇది డైనోరా కంపెనీ టీవీ. ఈ డైనోరా కంపెనీ చూస్తే మనకి ఆ రోజుల్లో డైనోరా అనేది black and white టీవీలో చాలా పెద్ద పేరండి డైనోరా కంపెనీకి. మరి ఈ వీసీడీ ప్లేయరు వీసీడీలు కూడా అంతరించిపోయాయి. ఇప్పుడు అన్ని చిప్స్, మెమరీ కార్డు ఇవన్నీ వచ్చాయి. దీన్ని మనం ఇక్కడ ఆన్ ఆఫ్ ఈ బటన్స్ అన్నీ ఉన్నాయి. నేను ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే వీసీడీకి వచ్చిందండి. ఇది శ్రీదేవి అనే ఒక సినిమా అండి. శ్రీదేవి హర్నాథ్ గారిది, కేఆర్ విజయ యాక్టర్స్ శ్రీదేవి. ఇది వీసీడీ సిడి అండి. చూశారు కదా. మరి ఇవన్నీ కూడా అంతరించిపోయాయి. దీన్ని మనం ఇందులో క్లోజ్ చేసేటప్పుడు క్లోజ్ అయ్యిందండి. ఈ విధంగా స్క్రోల్ అయ్యి స్క్రోల్ అయ్యి ఒక నిమిషానికో రెండు నిమిషాలకో ఇది బొమ్మ రావడం ఇవన్నీ కూడా జరిగేవండి. దీనికి మరి ఇక్కడ అడ్జస్టబుల్గా ఇక్కడ కాంట్రాస్ట్ బ్రైట్, ఇక్కడ మళ్ళా చా వాల్యూమ్ ఆన్ అండ్ ఆఫ్ అని ఇచ్చారండి. ఇక్కడ ఆన్ వాల్యూమ్ ఆఫ్ వాల్యూమ్ మనం అడ్జస్ట్ చేసిన కొలది స్క్రీను నిలబడుతుందండి. పవర్ ఆఫ్ చేస్తాను, పవర్ ఆఫ్ చేస్తే ఆన్ అయిపోయింది, ఎస్విఎల్ అని వచ్చింది. కొద్దిసేపటికి ఫస్ట్ స్టార్టింగ్ స్క్రీన్ డిమ్గా ఉంటుంది, అలాగా నెమ్మదిగా ఇది వస్తుంది. దీనికి ఇక్కడ మనం ఇవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. అడ్జస్ట్ చేస్తే బొమ్మ నిలకడగా రావడం ఇవన్నీ జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా అనుభవాలండి, మధురమైనటువంటి మధుర స్మృతులు. వీటన్నిటినీ మీరు ఎప్పుడైనా సరే black and white టీవీలో మీరు చూస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీ అనుభూతి ఏంటన్నది కూడా పది మందికి తెలియాలండి. నేను కూడా వీటిని మన తరము, మన భవిష్యత్తు తరాలకి పాత తరం వాళ్ళు ఎటువంటి వస్తువులు ఉపయోగించారు, టెక్నాలజీ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, వారు ఎటువంటి బాధలు పడ్డారు, ఇవన్నీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో నేను వీటన్నిటిని సేకరించి మీకు చూపిస్తున్నానండి. మరి ఇటువంటి వీడియోని నా లై నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు, పది మందికి చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి వీడియోని, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. మరిన్ని వీడియోలను మీకు ముందు ముందు ఇంకా అందిస్తాను. Thank you.